ఈరోజు వాక్య సందేశము becoming mighty in the Lord, దేవునిలో శక్తిమంతులుగా ఉండుట. యిర్మీయా 29:11 వచనం చూస్తే, నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును అంటున్నాడు. ఫస్ట్ థింగ్ నువ్వు అర్థం చేసుకోవాల్సింది, నువ్వు సేవించుచున్న దేవునికి నీ పట్ల ఉన్న ఉద్దేశములన్నీ సమాధానకరమైనవి, అవి నీకు నిరీక్షణ కలుగు చేసేవి, అవి నీకు నిన్ను నిరాశపరిచేవి కాదు, అవి నిన్ను నిస్పృహకు లోంచేసేవి కాదు, అవి నిన్ను అవమానానికి అప్పగించేవి కావు, అవి నిన్ను అంధత్వంలోనికి నడిపించేవి కావు, అది నిన్ను దేవుని యొక్క సన్నిధికి దూరం చేసేవి కానే కావు. కానీ ఆయన అంటున్నాడు, నిరీక్షణ కలిగే విధంగా అవి మేలుకరమైన ఆలోచనలు నేను నీ పట్ల కలిగి ఉన్నాను, అవి నీకు సమాధానకరముగా ఉంటాయి. నా ఉద్దేశములన్నీ కూడా నీకు హానికరంగా ఉండవు, కానీ అవి ఆశీర్వాదకరంగా ఉంటాయి అంటున్నాడు. ఈ ప్రభువుకి ఎలాంటి మంచి తలంపులు నీ పట్ల ఉన్నాయి? నెంబర్ 1, మొదటిగా ఆల్వేస్ గుడ్. ఆయన నీ పట్ల ఎప్పుడూ మంచి తలంపులే కలిగి ఉన్నాడు. ఆదికాండం 50వ అధ్యాయము 20వ వచనంలో మనం చూస్తే, బహు ప్రజలను బ్రతికించినట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను అని యోసేపు అంటూ ఉన్నాడు. అవును, మీరు నన్ను ఐగుప్తీయులకు అమ్మివేశారు, కానీ మనందరి మంచి కోసమే దేవుడు చేశాడు. ఈ 7 సంవత్సరాల కరువులో మీరు నశించిపోకూడదని, నేను నశించిపోకూడదని, మంచివారు నశించిపోకూడదని మంచి కోసమే దేవుడు చేశాడు. కాబట్టి మీరు నాకు చేసిన కీడుని పదే పదే తలంచుకుంటూ మనసులో వేదన పడొద్దు, బాధపడొద్దు. కానీ ఇవన్నీ సమకూడి మనందరి మేలు కోసమే ప్రభువు చేశాడు. ఒకవేళ మీరు నన్ను ఐగుప్తులకి అమ్మకపోతే, నేను ఇక్కడికి రాకపోతే, ఈ దేశానికి నేను రాజు అవ్వకపోతే, ఇవన్నీ నాకు బయలుపరచబడేవి కాదు. 7 సంవత్సరాలు కరువు కాలం వస్తుందని, ఆ కరువుకు ముందే 7 సంవత్సరాల్లో పండినటువంటి పంటను దాయాలని, ఆ తర్వాత కరువులో ఇవన్నీ ప్రపంచ జనులకు ఇస్తే వారు బ్రతుకుతారని ఈ మర్మము భక్తి కలిగిన నాకు బయలుపరచబడేది కాదు. ఒకవేళ నేను ఇక్కడికి వచ్చి ఉండకపోతే. నేను ఇక్కడికి రావటం మేలే అయింది, ఇది మనందరి మేలు కోసమే ప్రభు ఒక కష్టాన్ని కూడా ఒక మేలుగా మార్చాడని యోసేపు తన సహోదరులతో మాట్లాడుతూ ఉన్నాడు. బహు ప్రజలను బ్రతికించినట్లుగా అది మేలు కొరకే దేవుడు ఉద్దేశించాడని. దైవజనమా, ఈరోజు మేలు కొరకే నీ జీవితంలో కొన్ని ఇబ్బందులు, కొన్ని కష్టములు, కొన్ని శ్రమలు, కొన్ని వేదనలు నీ జీవితంలో వస్తున్నప్పటికీ ఎందుకు ఇలా జరిగిందని వేదన పడి బాధపడొద్దు. కానీ ఆయన్ని ప్రేమించుచున్న నీకు సమస్తము సమకూడి మేలుకరంగా మారబోతున్నాయి, మేలుకరంగా మారబోతున్నాయని ఒక గొప్ప విశ్వాసముతో, నమ్మకత్వంతో ఆయన యందు నిరీక్షణ కలిగి సహనంతో నువ్వు ముందుకు వెళ్ళినట్లయితే మేలే, ఆల్వేస్ గుడ్. దేవుడు నీకు ఎప్పుడూ మేలే చేయాలని ఆశపడతాడు, అది నీకు మేలుగానే మారుస్తాడు. రెండవదిగా నీ జీవితంలో, నీ పర్సనల్ లైఫ్లో ఆయన నీకు మేలు జరగాలని, అనగా నీ వ్యక్తిగత జీవితంలో మేలు జరగాలని ఆశపడుతున్నాడు. 32వ కీర్తన 8వ వచనంలో వాక్యం ఉంటుంది, నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించేదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. నువ్వు చిన్న బిడ్డవైతే నీకు అవసరమైన ఉపదేశం, మీరు తల్లి అయితే తల్లికి అవసరమైన ఉపదేశం, మీరు ఇంట్లో పెద్దలైతే నీకు అవసరమైన ఉపదేశం, వృద్ధులైతే నీకు అవసరమైన ఉపదేశం. ఈ భూమి మీద బ్రతికినంత కాలము కూడా దేవుడు ఉపదేశిస్తూనే ఉంటాడు, మాట్లాడుతూనే ఉంటాడు. వృద్ధాప్యములో ముదిమ వచ్చిన సమయంలో నువ్వు మనిషి మీద పడుకుని ఉన్నప్పుడు కూడా నీ క్షేమం కోసం నీ దేవుడు నీతో మాట్లాడుతూనే ఉంటాడు. నీ మేలు గురించి ఆయన ఆలోచిస్తూనే ఉంటాడు. నీ క్షేమం గురించి ఆయన తలపోసుకునే ఉంటాడు. ఆయన ఉపదేశం ఎంతో శ్రేష్టమైంది. ఆయన మాటకు లోబడి ఆయన ఉపదేశం ఆలకించిన వారి జీవితాలు దరిద్రతలో ఉండవు కానీ దీవెనకరంగా మారతాయి. దైవజనమా, నీకు మంచి ఆలోచనకర్తగా ఉంటాను, నేను నీకు మంచి ఉపదేశకుడిగా ఉంటాను. నువ్వేం చేయాలో, నువ్వేం చేయకూడదో, నువ్వు ఎలా చేస్తే ముందుకు వెళ్తావో, ఏ విధంగా చేస్తే ముందుకు వెళ్తావో అన్ని విషయాల్లో కూడా నేనే నీకు టీచర్గా, లెక్చరర్గా, మంచి అడ్వైజర్గా ఆయన ఉంటానన్నాడు. న్యాయాధిపతికి ఉన్న జ్ఞానం కన్నా దేవుల్లో ఉన్న జ్ఞానం అమితమైంది కదా. ఆయన చిక్కుల్లోనూ సమస్యలోనూ నువ్వు పడకుండా ఆ తెలివితేటలు, ఆ జ్ఞానాన్ని ఇచ్చి కాలు జారు స్థలముల్లో నీ కాలు నిలపకుండా, జిగటగల దొంగ ఊబిలో నీ కాలు బిగుసుకుపోకుండా ఆ దేవాత దేవుడు ఎప్పటికప్పుడే నిన్ను తప్పిస్తూ, నీ మార్గములు అవి కాదు, నువ్వు నడవలసిన త్రోవలు ఇవి, నువ్వు స్నేహం చేయవలసింది వారితో కాదు, నువ్వు చేయవలసినటువంటి కార్యాలు ఇవి, నువ్వు చేయవలసినటువంటి పనులు అవి కాదు, నువ్వు చేయవలసిన పనులు ఇవి అని నీ హృదయంలోనే ఉండి నీ ప్రభు నీతో మాట్లాడుతూ నీ క్షేమం కోసం ఆయన అన్నీ చేస్తాడు. అందుకనే మన కుటుంబాల్లో మన ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరిని మనం యేసును పరిచయం చేసి ఆ యేసయ్యలోనికి వారు వచ్చి మారు మనసు కలిగి ప్రభువును కలిగి ఉంటే నిజంగా వారికి కోట్ల రూపాయల ఆస్తి కన్నా గొప్ప ఆస్తి నువ్వు ఇచ్చినట్లే. ఏంటి ఆ ఆస్తి అంటే యేసయ్యని నమ్ముకొని ఆయన భయభక్తులు కలిగి ఉండటం. నీ ఇంట్లో ఉన్న నీ పిల్లలకి, నీ ఇంటి వారికి, నీ భర్తకి, నీ భార్యకి నేర్పించగలిగితే నిజంగా అదే వారికి నువ్వు ఇచ్చే గొప్ప ఆస్తి. దేవునిలో భయభక్తులు గలవాడు చెడుతనాన్ని అసహించుకుంటాడు. దేవునిలో భయభక్తులు గలవారు పాపాన్ని అసహించుకుంటారు. ఆ పాపమును అసహించుకుని ముందుకు వెళ్తారు. యాకోబు తన దగ్గర తన కొడుకు యోసేపు ఉన్నప్పుడే భక్తిని నేర్పించాడు. ఆ భక్తిని కాపాడుకున్నాడు యోసేపు. పెద్దవాడైన తర్వాత తన్ని పాపంలోనికి ముంచాలని, తన పాపంలోనికి నడిపించాలని వేశ్య హృదయం కలిగిన పోతీఫరు భార్య అతన్ని ప్రేరేపించినప్పటికీ కూడా నా దేవుని దృష్టికి నేను చెడుతనం చేయను అన్నాడు. మరి ఎవరు చెప్పారు యోసేపుకి చెడుతనం చేయొద్దని? అతనిలో ఉన్న దేవుడే అతనికి నేర్పించాడు, బోధించాడు. ఇది నీ మార్గము కాదు, నీ కొరకు నేను ఉన్నతమైన ఆలోచనలు కలిగి ఉన్నాను, ఇది కాదు నీ మార్గం అని చెప్పినప్పుడు ఆ మాటకు వెంటనే విధేయుడయ్యాడు. కొన్నిసార్లు పరిశుద్ధాత్మ దేవుడు హృదయాంతరంలోంచి మాట్లాడినా కొంతమంది వినరు, విననొల్లని ప్రజలు, సంసోన్ లాంటి వాళ్ళు వీళ్ళు. సొలొమోన్ను కూడా దేవుడు అనేకమైన సార్లు కలలో కనబడి గద్దించాడు. దేవుడు గద్దిస్తూనే ఉంటాడు, తాను ప్రేమించే వారిని శిక్షిస్తూనే ఉంటాడు. లవదోకియా సంఘము యొక్క నులివెచ్చని స్థితిని గూర్చి దేవుడు మాట్లాడాడు. నువ్వు దిగంబరివిగా ఉన్నావు, నేను అన్నీ బాగున్నానని నువ్వు అనుకుంటున్నావు, కానీ నువ్వు ఆత్మీయ దిగంబరత్వంలోనికి వెళ్ళావు.
నువ్వు నులివెచ్చని స్థితిలోకి వెళ్ళావు, నా నోటిలోంచి ఉమ్మి వేయబడకముందే నువ్వు మారు మనసు పొందు. నేను ప్రేమించి వాడిని నేను శిక్షిస్తాను కాబట్టి నేను నీతో మాట్లాడుతున్నానని లవదోకియా సంఘాన్ని ఉద్దేశించి ప్రభు మాట్లాడాడు. దేవుడు ప్రతి ఒక్కరిని గద్దిస్తూనే ఉంటాడు దైవజనం ఆయా సమయాల్లో. కొందరు ఆ మాటకు విధేయులవుతారు, కొంతమంది పెడచెవిని పెడతారు. దానివల్ల వారు నష్టాల్లోనూ కష్టాల్లోనూ అవమానంలోనూ నిందల్లోనూ కూరుకుపోతూ ఉంటారు. మరికొంతమంది జ్ఞానముతో వివేకంతో ప్రభు సెలవిచ్చిన మాటకు విధేయులై వారి మార్గములను మంచి మార్గములుగా చేసుకొని జీవించటం వల్ల ఎంతో యోగ్యమైన ఉన్నతమైన స్థితిలోనికి వెళ్తూ ఉంటారు. ప్రతి ఒక్కరిని దేవుడు దేశం యొక్క ఉన్నతమైన స్థలములో నిలబెట్టాలనేది దేవుని ఉద్దేశం. ఆ ఉద్దేశాలు నెరవేర్చడానికి నీ సహకారం దేవునికి కావాలి, నీ అంగీకారం దేవునికి కావాలి, నీ స్వచిత్తము అనేది దేవునికి నువ్వు అప్పగించుకోవాలి, నీ స్వబుద్ధి అనేది దేవుని చిత్తానికి అప్పగించుకొని నేనంటూ ఏమి లేదు ప్రభు, నీ ఆలోచన చొప్పున నేను నడుస్తానని ఎవరైతే తమ స్వచిత్తాన్ని సిలువ వేసి దేవుని చిత్తానికి అప్పగించుకుంటారో వారిని దేవుడు ఎక్కడికి తీసుకువెళ్ళాలో అక్కడికి తీసుకెళ్తాడు, ఏ స్థితిలో నిలబెట్టాలో ఆ స్థితిలో నిలబెడతాడు, వారిని ఏ విధంగా వాడుకోవాలో వారిని ఆ విధంగా వాడుకోవటం ప్రారంభిస్తాడు. నిజంగా ఆయన చెయ్యి పట్టుకొని నడిచే జీవితం ఎంత ధన్యకరమైన జీవితము. కష్టాల్లో ఉన్నప్పుడు ఒక భక్తుడు అన్నాడంట, అయా కష్టాల్లో ఉన్నప్పుడు నా చెయ్యి నువ్వు ఎందుకు విడిచిపెట్టావంటే ప్రభు అన్నాడంట, కష్టాల్లోనూ మేలుల్లోనూ అన్ని సమయాల్లో నేను నీ చెయ్యి పట్టుకునే ఉన్నాను, నువ్వే నీకు స్వాతంత్రం కావాలన్నప్పుడు నా చెయ్యి వదిలేశావు, నీ కష్టం వచ్చినప్పుడు నా చెయ్యి పట్టుకున్నావు, నీకు బాగున్నప్పుడు నా చెయ్యి వదిలేశావు, నువ్వు నా చెయ్యి వదిలేసి నీ ఇష్టానుసారంగా వెళ్ళావు కానీ నేనెప్పుడు నీ చెయ్యి వదలలేదు అన్నప్పుడు పశ్చాత్తాపంతో దుఃఖపడి దేవుని సన్నిధిలో మారుమనసు పొందాడంట. దైవజనమా, నీ పట్ల దేవుడు వ్యక్తిగతంగా నీ మీద శ్రద్ధ తీసుకోవాలనుకుంటున్నాడు. ఒక తల్లికి తండ్రికి కూడా తన బిడ్డల్ని ఏం చేయాలో ఒక్కొక్కసారి కన్ఫ్యూషన్లో ఉంటారు. వీడి జీవితం ఏమవుతుందో, వీడిని ఎలా చదివించాలో, ఏం చేయాలో, వీళ్ళ భవిష్యత్తు ఏంటో, అమ్మాయిని ఏం చదివించాలో, అబ్బాయిని ఏం చదివించాలో, వాళ్ళకి ఏ ఉద్యోగాలు వస్తాయో అనే ఒక చింతతో ఉంటూ ఉంటారు. కానీ నేను ఎప్పుడూ చెప్పేది ఇప్పుడు చెప్తున్నాను, ఓ తల్లి ఓ తండ్రి, నీ పిల్లలకు నువ్వు భక్తిని నేర్పిస్తే వాళ్ళు ఏ మార్గాల్లో వెళ్ళాలో, వారు ఏ ఉద్యోగాలు చేయాలో, వారికి ఎవరితో వివాహాలు అవ్వాలో అన్నీ దైవ నిర్ణయం ప్రకారమే జరుగుతాయి. నువ్వు చేయవలసిందంతా ఒకటే, నీ పిల్లలు ప్రార్థన చేస్తున్నారా, ఆదివారం ప్రార్థనకు వస్తున్నారా, భక్తిలో ఎదుగుతున్నారా, పాల వంటి దేవుని వాక్యం చేత పోషింపబడుతున్నారా లేదా అనే విషయంలో నువ్వు శ్రద్ధ నిలపగలిగితే ఆ తర్వాత వారి భవిష్యత్ కాలం ఎలా ఉండాలి అనేది ప్రభు తన ప్రణాళికలో వాళ్ళని ఏర్పాటు చేసుకొని తన ఉన్నతమైన ఉద్దేశంలో ఆలోచనలు వారి పట్ల నెరవేరుస్తాడు. మూడవదిగా దేవునికి నీ పట్ల ఉన్న మరొక మంచి తలంపు, డీటెయిల్డ్ అనగా నీ జీవితంలో వివరంగా అన్నిటినీ చేసి స్థిరపరచాలనుకుంటున్నాను. డీటెయిల్గా ఏ కన్ఫ్యూషన్ నీ జీవితంలో దేవుడు ఉండటానికి ఇష్టపడట్లా. నిన్ను చూసినప్పుడు అబ్బా వారి జీవితంలో వివరంగా ఎంత చక్కగా ఒక పని తర్వాత ఒక పని, ఏ వయసు తగినట్లుగా ఆ వయసులో ఎప్పుడు ఏం జరగాలో అప్పుడు ఎంత చక్కగా జరుగుతున్నాయి అనే రీతిగా నీ జీవితం ఉండాలని ప్రభు ఆశపడుతున్నాడు. తొందరపాటుతో నువ్వు ముందుకు పడి వెనకపడటం దేవునికి ఇష్టం లేదు. కానీ ఆయన చెయ్యి పట్టుకొని నువ్వు వెళ్తున్నప్పుడు వివరం వివరంగా అన్నీ నీకు బోధించి ఒక స్టెప్ నిన్ను ఎక్కించి ఆ తర్వాత మరొక స్టెప్ నిన్ను ఎక్కిస్తూ దేవుడు నిన్ను నడిపించే అనుభవాన్ని నువ్వు చూడగలుగుతావు. 37వ కీర్తన 23వ వచనంలో మనం గమనిస్తే, ఒకని నడత యెహోవా చేతనే స్థిరపరచబడును, వాని ప్రవర్తన చూసి ఆయన ఆనందిస్తానంటున్నాడు. నీ ప్రవర్తనని ఆయన స్థిరపరుస్తానంటున్నాడు. నీ నడతలను ఆయన స్థిరపరిచి నీవు చక్కగా నీ యొక్క మార్గంలో నువ్వు సాగిపోవటం చూసి దేవాతి దేవుడు ఆనందిస్తానంటున్నాడు. నాలుగవదిగా జాయ్ఫుల్, నువ్వెప్పుడు సంతోషంగా ఉండాలనేది దేవుని హృదయవాంఛ. దైవజనమా, ఎప్పుడు నువ్వు సంతోష సమాధానాలతో వర్ధిల్లాలి అనేది దేవుని యొక్క హృదయవాంఛ. ఈరోజు ఆ సంతోషాన్ని దొంగిలించాడేమో అపవాది అనే సాతాను. నీలో ఉన్నటువంటి అనారోగ్యం వల్ల నీకు సంతోషం లేకుండా పోయిందేమో. ప్రతిరోజు కూడా డబ్బులు లెక్క చూసుకొని హాస్పిటల్కి వెళ్ళటానికి, ఆ స్కాన్ తీయటానికి, ఈ స్కాన్ తీయటానికి, ఆ రిపోర్ట్లకి, ఈ రిపోర్ట్లకి నువ్వు కష్టపడిన కష్టార్జితం అంతా కూడా రోగాల పాలు, అనేక విధమైన అప్పుల పాలైపోతూ ఉందేమో. దైవజనమా, ఇది నీ హృదయంలో ఉన్నటువంటి, నీ జీవితంలో ఉన్న ఒక ముళ్ళులాగా ఉన్నదేమో. ప్రభు అన్నాడు, ఈ ముళ్ళుతో బాధపడటం దేవునికి ఏమాత్రం ఇష్టం లేదు, ఆ ముళ్ళుని తీసివేస్తాను అంటున్నాడు ఆయన. నీ జీవితంలో ఎప్పుడు సంతోష సమాధానాలతో నువ్వు వర్ధిల్లాలనేదే దేవుని యొక్క హృదయవాంఛ. ఇక్కడ 89వ కీర్తన 15, 16 వచనాల్లో మనం గమనించినట్లయితే, శృంగధ్వనుల నెరుగు ప్రజలు ధన్యులు, యెహోవా నీ ముఖకాంతిని చూచి వారు నడుచుకొంచున్నారు, నీ నామమును బట్టి వారు దినమెల్లా హర్షించుచున్నారు, నీ నీతి చేత వారు హెచ్చింపబడుచున్నారు. అవును, నీ నామమును బట్టి వారు దినమెల్లా హర్షించటం అంటే ఆనందించటం, సంతోషించటం. దేవుని యొక్క నీతి చేత నువ్వు హెచ్చింపబడటం. ఎల్లప్పుడూ కూడా నీ జీవితంలో సకల సమృద్ధిని కలిగి, సకల ఆశీర్వాదములు కలిగి నువ్వు వర్ధిల్లాలని, నువ్వు సంతోష ఆనందాలతో ఉండాలని ప్రభు హృదయవాంఛ. అది ఈరోజు లేకుండా నీలో ఏదైనా ఒక వేదన ఉందంటే తప్పక నువ్వు ప్రార్థన చేయి. ప్రభువా, నాకున్న ఈ వేదన, నాకున్నటువంటి ఈ కష్టం, నాకు వచ్చినటువంటి ఈ బాధ రాత్రి సమయంలో నిద్ర లేకుండా చేస్తుందయ్యా. నన్ను పట్టి పీడిస్తున్నటువంటి చీకటి ఆత్మల వల్ల నాకు ఎంతో వేదనగా ఉన్నదయ్యా. నన్ను పట్టి పీడిస్తున్నటువంటి రోగాల వల్ల నాకు ఎంతో బాధగా ఉన్నదయ్యా. నన్ను పట్టి పీడిస్తున్నటువంటి ఈ సమస్యలు, ఈ ఇబ్బందులు, ఆర్థిక లేమి వలన నాకు ఎంతో బాధగా ఉన్నదయ్యా. నువ్వు ఏది నీ జీవితంలో బాధాకరంగా ఉన్నా ఆ విషయంలో నువ్వు ప్రార్థన చేస్తే ఆ బాధని దేవుడు తొలగించి హర్షించే విధంగా, అనగా ఆనందించి సంతోషించే విధంగా గొప్ప కార్యాలు నీ ప్రభు నీ పట్ల జరిగిస్తానంటున్నాడు. నివాసయోగ్యమైన ఒక గృహము లేదు అనుకుంటే ప్రభు నామములో అది సంతోషకరమైందే కదా. ప్రతి ఒక్కరూ ఒక గృహము కలిగి భూమి మీద బ్రతకడం అనేది ఎంతో ఆశీర్వాదం. నీకంటూ ఒక నివాసయోగ్యమైన గృహము కలిగి ఉండాలని దేవుని హృదయవాంఛ. నా దేవునికి తెలుసు, నువ్వు అద్దింట్లో కన్నా నీకంటూ ఒక సొంత ఇల్లుండి దానిలో ఉంటే ఎక్కువగా సంతోషిస్తావని. నీకేది సంతోషమో అది మంచిది కాబట్టి అది తప్పకుండా నీ పట్ల దేవుడు నెరవేరుస్తాడు. కాబట్టి పట్టుదలతో ప్రార్థన చేయాలి. నువ్వు అడిగింది పొందుకునేంతవరకు కూడా విశ్వాసంతో నువ్వు పట్టుదలతో ప్రార్థన చేస్తే ఆ ఆనందాన్ని నువ్వు పొందుకుంటావు. ఎందుకంటే తన ప్రజల పట్ల ఆయనకున్న ఆలోచనలు మంచివి, మేలుకరమైనవి, అవి మనోహరమైనవి. ఆయన ప్రజలైన మీ అందరూ కూడా ఎప్పుడూ సంతోషంగా ఉండాలని ఆయన కోరుతూ ఉన్నాడు. ఐదవదిగా దైవజనమా, ప్రభువుకి నీ పట్ల ఉన్న తలంపుల్లో మరొక మంచి తలంపు ఏంటంటే 143వ కీర్తన 8వ వచనంలో రీప్లేట్ విత్ విజ్డమ్. నిన్ను దేవుడు తన జ్ఞానముతో నింపి అన్ని విషయాలు నడిపించాలని ఆయన ఎంతో ఆశపడుతున్నాడు. నీ యందు నేను నమ్మిక ఉంచున్నాను, నేను నడవలసిన మార్గము నాకు తెలియజేయము అని భక్తుడు అంటూ ఉన్నాడు. అన్ని విషయాల్లో కూడా నీకు ఆత్మీయ పరిపక్వత, మానసిక వికాసము, అలానే నీవు చేస్తున్నటువంటి ప్రతి పనిలో కూడా ఆలోచనను, జ్ఞానమును, వివేకమునిచ్చి ఆ దేవాతి దేవుడు నిన్ను నడిపిస్తూ ఉంటే నీకెంత ఆశీర్వాదమో దీవెనో ఉంటుంది. దైవజనమా, మన ఇంట్లో ఉన్నటువంటి ఒక వ్యక్తి జ్ఞానవంతులై వారు మనకి జ్ఞానాన్ని బోధిస్తూ జ్ఞానపు విషయాలు మాట్లాడుతూ జ్ఞానంతో సమృద్ధిలోకి నడిపిస్తూ ఉంటే ఇంటిల్లపాది ఆనందంతో సంతోషంతో వర్ధిల్లుతూ ఉంటారు. ఒక దేశాన్ని, ఒక రాష్ట్రాన్ని ఏలే నాయకులు వారికి ఇవ్వబడినటువంటి జ్ఞానంతో, సామర్థ్యంతో ప్రజల్ని మంచిగా పరిపాలన చేస్తూ ఉంటే ఆ రాష్ట్రంలోనూ ఆ పట్టణంలో ఉన్న ప్రజలు ఎంత ఆనంద సంతోషాలతో వర్ధిల్లుతూ ఉంటారో. అదే రీతిగా నీ ప్రభు అంటూ ఉన్నాడు, నువ్వు ఏ పని చేస్తున్నా ఆ పనిలో నేను నీకు జ్ఞానం ఇస్తాను. ఒక భర్తగా, ఒక భార్యగా, ఒక తల్లిగా, ఒక తండ్రిగా నీవు నీ పాత్రల్లో ముందుకు వెళ్తున్నప్పుడు దేవుడు జ్ఞానం ఇస్తారంటున్నాడు. జ్ఞానం లేక నేను ఆ ప్రజలు నశించిపోతున్నారు అంటున్నాడు. చాలాసార్లు మనం అన్నీ అడుగుతాం కానీ జ్ఞానం అడగం దేవుని బిడ్డలారా. సొలొమోను మనందరికన్నా భిన్నంగా ఒకటి అడిగాడు, జ్ఞానం కావాలని. ఆ జ్ఞానంతో 40 సంవత్సరాలు పరిపాలన, యమాహేమేలు తన తలకు మించిన సమస్యలు, తన తలకు మించిన హెడ్ నాలెడ్జ్ కలిగినటువంటి వాళ్ళు, తన తండ్రిని ఇబ్బందులు పెట్టినటువంటి వారు కుమారుడైన సొలొమోను కూడా ఇబ్బందులు పెట్టాలని ఆయా రీతిలుగా కుయుక్తులతో, రాజకీయ ఎత్తుగడలతో, ఆ తర్వాత మరి ఇరుగు పొరుగు రాజులు ఎన్నో విధాలుగా రాజ్యము లోపల, రాజ్యం వెలుపల రాజకీయ సమస్యలు, కుటుంబ సమస్యలు, రాజ్య సరిహద్దుల సమస్యలు ఎన్నెన్నో ఎదురైనప్పటికీ అతనికి ఇవ్వబడిన దైవ జ్ఞానముతో అన్నిటినీ సునాయాసంగా జయించగలిగాడు. ఈ రోజున ఆ జ్ఞానం అడగకపోవటం వలన ఇంట్లో అల్లకల్లోల పరిస్థితులు, ఇంట్లో వేదనలు, ఇబ్బందులు, సమస్యలు, శోధనలు, చిన్న సమస్య కూడా పరిష్కరించుకోలేనటువంటి స్థితికి దిగజారిపోతూ ఉంటారు. దానికి గల కారణం నీలో ఉన్నటువంటి అజ్ఞానం. అజ్ఞానము, మూఢత్వం ఎక్కడుంటుందో అక్కడ ఇల్లు పెరికివేయబడుతుంది. ఎక్కడ జ్ఞానము, వివేకం ఉంటుందో అక్కడ ఇల్లు కట్టబడుతుంది. నీకు సంబంధించినవి కట్టబడకుండా పడగొట్టబడుతున్నాయా? దానిలో ఒకటి నీ అజ్ఞానం కూడా కారణమను గ్రహించుకో దేవుని బిడ్డ. నీ అజ్ఞానం కూడా దానికి కారణమని తెలుసుకొని ఆ విషయంలో నువ్వు మారు మనసు పొంది, అయ్యా నీ పరలోక జ్ఞానం నాకు ఇవ్వమని దేవుని సన్నిధిలో నువ్వు మొరపెడితే ప్రభు అన్నాడు, నీవు నడవలసిన మార్గము నేను నీకు తెలియజేస్తాను అంటున్నాడు. భక్తుడు కూడా అంటున్నాడు, అయ్యా నేను నడవలసిన మార్గం ఏంటో నాకు తెలియజేసి నన్ను నడిపించిన ఆయన అని తన యొక్క స్వచిత్తాన్ని, సొంత జ్ఞానాన్ని విడిచి దైవ జ్ఞానం మీద ఆధారపడటం వలన ప్రభువే వారికి తోడుగా ఉండి ఆ ఆలోచన శక్తినిచ్చి అన్ని విషయాలను సమర్థవంతంగా నడిపించుకునే కృపిచ్చి నడిపించటం వలన వారన్నింటినీ సమర్థవంతంగా ఏలుబడి చేయగలిగారు దైవజనమా. ఇక ఆరవదిగా దేవాతి దేవుడు నీకున్న తలంపుల్లో మరొక మంచి తలంపు, ఆయన నిరంతరము కంటిన్యూగా అంటే విరామము లేకుండా కొన్ని కొన్ని పనులు జరుగుతూ ఉంటాయి దేవుని బిడ్డలారా. అలానే నీ దేవుడు అంటున్నాడు, ఒక ఆదివారం రోజు లేకపోతే నువ్వు ఉపవాసం ఉన్న రోజు లేకపోతే మరొక రోజే నీ దేవుడు నీకు తోడుగా ఉంటానంటట్లా, ఆయన నువ్వు ప్రేమిస్తున్నావు కాబట్టి నిరంతరము నీకు తోడుగా ఉండి నడిపిస్తానంటున్నాడు. ఆయన ఇంకా చెప్పాలంటే నీ ముదిమ వచ్చే వరకు, నీ తల వెంట్రుకలు నెరిసేంత వరకు, నీ ఆత్మ దేవుని సన్నిధికి వెళ్ళేంత వరకు నీకు సహాయకుడిగా ఉండి నడిపిస్తానంటున్నాడు. యుగ సమాప్తి వరకు సదాకాలము నీతో ఉండి నడిపించి నిన్ను వర్ధిల్లింపజేస్తానంటున్నాడు. నువ్వు నమ్మిన ఈ దేవుడు నిరంతరము నీకు తోడుగా ఉండి నిన్ను నడిపిస్తానంటున్నాడు. ఈ దేవాతి దేవునికి నీ పట్ల ఉన్న మరొక మంచి తలంపు ఏంటంటే ఏడవదిగా ప్రాఫిటబుల్, నీకు లాభము కలగాలి, నువ్వు నష్టపోకుండా నువ్వు లాభము కలిగి ఉండాలని ఆశపడే దేవుడి. యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయము 7 నుండి 8 వచనాలు మనం చూసినట్లయితే, యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉంటాడు. ఆశ్రయముగా ఉండి నీకు మేలు చేసి నిన్ను ఫలింపజేస్తాడు. యాకోబుకి దేవుడు తోడుగా ఉన్నాడు, దేవుడు ఆశ్రయముగా ఉన్నాడు కాబట్టే అతని మామైన లాబాను 10 మార్లు ఉద్యోగంలో జీతాలు మార్చిన, 10 మార్లు అతను మోసం చేయాలని చూసినా దేవుణ్ణి ఆశ్రయించాడు కాబట్టి యాకోబుకి దేవుడు తోడుగా ఉండి అతనికి సహాయం చేసి అతన్ని నష్టపరచాలని సొంత మామే అనుకున్నప్పటికీ అది మేలుగా లాభంగా మార్చాడు ఆ దేవాతి దేవుడు. యోసేపుకి దేవుడు ఆశ్రయంగా ఉన్నాడు కాబట్టే తనకి ఎన్నో నష్టాలు కలగటానికి దుష్టుడు ప్రయత్నాలు చేసినా అవన్నీ మేలుగా మార్చి అతనికి దీవెన ఆశీర్వాదాలు ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అందువలన దైవజనమా, నీకు ఎప్పుడూ కూడా లాభము అనగా నీ జీవితంలో ఏదీ కూడా నష్టపోకుండా నష్టాన్ని కూడా మేలుగా మార్చాలని ఆశపడే దేవుడు. రూతు విధవరాలు, యవన కాలంలో భర్తను కోల్పోయింది. కానీ భక్తి కలిగిన ఆమె జీవితం కూడా మరలా సౌభాగ్యముతో నింపబడాలని, మూడు బారిన ఆమె జీవితం కూడా మరలా చిగురించాలని ఆశపడిన దేవుడు అందువల్ల ఆమె జీవితాన్ని మరలా బోయాజుతో ఇచ్చి వివాహం చేసి అద్భుతమైనటువంటి ఆశీర్వాదంలోనికి, దీవెనలోనికి ఆ దేవాతి దేవుడు ఆమెను నడిపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దైవజనమా, హన్నా తన జీవితంలో గర్భఫలం లేదనే ఒక కొదువుతో, ఆ కష్టముతో అదొక కొదువుగా భావించింది ఆవిడ. అది ఒక బాధాకరమైన స్థితిగా భావించి ఆమె ఏడుస్తూ ఉన్నప్పుడు ఆమె భక్తిని, ఆమె కన్నీటిని చూసిన దేవుడు అది ఆమెకి అదృష్టముగాను, సౌభాగ్యముగాను, సంతోషముగాను మార్చాడు. దైవజనమా, నీ జీవితంలో ఏ కొదువున్నా దేవుడు ఆ కొదువు తీసివేసి నీకు ప్రాఫిట్ అనగా లాభము చేయాలని, నీకు మేలు చేయాలని ఆశపడే దేవుడు. ఆ నష్టముతో, ఆ ఇబ్బందితో ఉన్న పాటున దేవుని సందుకు వచ్చే, రోగముతో ఉన్నావా రోగముతో వచ్చాయి, గర్భఫలం లేకుండా ఉన్నావా గర్భఫలం లేని స్థితిలోనే దేవుని దగ్గరికి రా.
నువ్వు ఒక త్రాగుబోతుగా ఉన్నావా? నా వల్ల ఎవరికి ఉపయోగం లేదు అందుకనే తాగుబోతున్నాయని అంటావా? సరే, ఎలాంటి నిష్ప్రయోజనమైన పాత్రనైనా దేవుడు ఘనమైన పాత్రగా మార్చగల శక్తిమంతుడు. నా వల్ల ఎవరికీ ప్రయోజనం లేదు అందుకనే ఇంట్లోంచి వెళ్ళిపోయారంటారు కొంతమంది. నా వల్ల ఎవరికీ ప్రయోజనం లేదు అందుకనే తాగుడుకు లోనయ్యానంటారు. నీ జీవితం నీకే వెక్కసంగా మారితే నీ జీవితం యేసయ్యకి కావాలి దేవుని బిడ్డ. నీ జీవితం నీకే ఇబ్బందికరంగా మారితే అలాంటి జీవితాలు యేసయ్యకి కావాలి. నీ జీవితం నీకే అసహ్యంగా మారితే అలాంటి జీవితాలు యేసయ్య కావాలని కోరుకుంటున్నారు. అలాంటి వారు ఉన్న పాటున యేసు సన్నిధికి వస్తే ఆ మురికి తీసివేసి, ఆ పగిలిన ఆ కుండలు మరలా అతికి, ఆ పాత్రల్ని తన జీవాన్ని పోసి బలహీనమైన పాత్రను, ఘనహీనమైన పాత్రను ఘనమైన పాత్రగా చేసి, ప్రయోజనకరమైన పాత్రగా చేసి ఆయన వాడుకోవటం ప్రారంభిస్తాడు. ఆయన దీవించడం ప్రారంభిస్తాడు. ఆయన ఆశీర్వదించడం ప్రారంభిస్తాడు. మేలుతో నింపటం ప్రారంభిస్తాడు. ఆహాబు అనుకున్నాడు, అయ్యో నా జీవితంలో ఎన్నో పాపాలు చేశాను, దేవుడు క్షమిస్తాడా అంటే ఎవరు అన్నారు, ఎల్లు పాపాలు చేశాను కూర్చోకపోతే దేవుని దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడుగు. ఆహాబు ఆయన సన్నిధికి వచ్చి ఉపవాసంతో కన్నీరు కార్చగా అతని దోషములు కూడా క్షమించి అతనికి దేవుడు కృపించి నడిపించాడు. దావీదు దేవునికి విరుద్ధమైనవి, ఆయన హృదయాన్ని గాయపరిచే పాపం చేశాడు. కానీ అతను కూడా అయ్యో నేను తప్పు చేశాను, ఇక ఎందుకులే దేవుడు నన్ను క్షమించడని అనుకోకుండా దయామయుడైన దేవుని సన్నిధికి పరిగెత్తుకుంటూ వెళ్ళి అయా నన్ను క్షమించు నాయనా అని కన్నీటితో ప్రార్థన చేయగా అతని దోషాన్ని అతని పాపాన్ని కూడా క్షమించి దేవుడు అతనికి మరలా శాశ్వతమైన కృపనిచ్చాడు. దైవజనమా, అందుకనే నీ జీవితంలో ఎలాంటి నష్టాలున్నా అవి లాభాలుగా మార్చే ఆ ప్రభు, ఆ దేవాతి దేవుడు నీకు తోడుగా ఉన్నాడని నువ్వెన్నడూ మర్చిపోవద్దు. నీకు లాభం చేయాలని కోరుతున్నాడు. నీకున్న ఆ చెడు అలవాట్లు తీసేయాలని కోరుతున్నాడు. నీకున్న చెడు స్నేహాల నుంచి నిన్ను దూరపరచాలని చూస్తున్నాడు. నీ కుటుంబంలో ఉన్న కలహాలు తీసివేయాలని ఆయన ఆశపడుతున్నాడు. భార్యాభర్తల్లో ఉన్నటువంటి ఆ విభేదాలు తీసివేయాలని దేవుడు ఆశపడుతున్నాడు. నీకు ఎక్కడ నష్టం వస్తుందో అది నీకు బోధపరిచి ఆ నష్టం నుంచి నిన్ను బయటికి తీసుకురావాలని చూస్తున్నాడు. ఆత్మీయ జీవితంలో నువ్వు ఎక్కడ ఆగిపోయావో అక్కడి నుంచి నిన్ను తిరిగి ప్రారంభింపజేయడానికి నీకు మంచి కార్యము నీ పట్ల చేయాలని ఆయన ఆశపడుతున్నాడు. అందుకనే దేవునికి నీ పట్ల ఉన్న ఆలోచన మరొకటి ఏంటంటే, ఆయన ఎప్పుడూ నీకు ప్రాఫిట్ వచ్చే విధంగానే చేస్తాడు, నీకు లాభం కలిగే విధంగానే ఆయన ఆలోచనలు ఉంటాయి. కాబట్టి ఉన్న పాటును ఏ స్థితిలో ఉన్నా వచ్చేసాయి. ఘోరమైన పాపాలతో ఉన్నావా, దోషములతో ఉన్నావా, చీకటి శక్తులతో పట్టబడి ఉన్నావా, నీ స్వయం కృప అపరాధమే, నీ తొందరపాటే ఈరోజు ఈ నష్టానికి కారణమా? అలా నీ వెనక వెనక ఉండి వెనక వెనకనే వెళ్ళిపోవద్దు దేవుని బిడ్డ, ముందుకొచ్చేసాయి. యేసయ్య పాదాలు పట్టుకొని కన్నీరు కార్చి ప్రార్థన చేయి. దేవుడు నువ్వు కోల్పోయిన దానికన్నా ఇంకా గొప్ప ఘనతనిచ్చి మేలుతో నింపి మంచి హృదయాన్నిచ్చి నీ జీవితాన్ని ఆస్వాదించడం ప్రారంభిస్తాడు, దీవించడం ప్రారంభిస్తాడు. ఇలాంటి మంచి తలంపులు యేసయ్య నీ కొరకు కలిగి ఉండగా, దేవా నా కొరకు ఎంత మంచి తలంపులు కలిగి ఉన్నా నీ ప్రేమను నీ కృపను బట్టి నీ నామాన్ని ఘనపరుస్తున్నానయ్యా అని ప్రార్థన చేద్దాం.
పరిశుద్ధుడా, నీకే మహిమ రాజా. పెద్ద వయసు కలిగిన తల్లులు తండ్రులు, ఇంకా నా జీవితానికి నెమ్మదే లేదని నువ్వు బాధపడుతున్నావేమో. ఇంత వయసు వచ్చినా మా కష్టాలనే కడల్లో మేము కొట్టుకొని పోతున్నాం, బాధ్యతలు ఇంకా ఎన్నో ఎక్కువ అవుతున్నాయి కానీ తక్కువ అవట్లేదని దుఃఖపడుతున్నావేమో. అయ్యా, ఈరోజు నువ్వు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన ఉన్నతమైన తలంపుల్లో నువ్వు ఉన్నావు అమ్మా, ఆయన ఉన్నతమైన తలంపుల్లో నువ్వు ఉన్నావు. నీ కష్టము, నీ బాధ, నీ వేదన చూచిన దేవుడు తప్పక ఒక స్పష్టమైన ఆలోచన నీ అందును నీ కలిగిన సమస్తమందును ఆయన కలిగి ఉన్నాడు. నా యవన కుమారుడా, కుమార్తె, ఒక స్పష్టమైన ప్రణాళికలోనూ ఉన్నావు. దేవునికి నీ పట్ల ఉన్న ఆలోచనలు అవి మనోహరమైనవి, అపూర్వమైనవి. అవి నీ యందు తప్పకుండా దేవుడు మేలుకరంగా మారుస్తాడు. మహాపరిశుద్ధుడైన నా ప్రియ తండ్రి, సర్వశక్తిమంతుడా, ఇప్పటి వరకు కూడా ఈ పరిశుద్ధ వాక్య లేఖనములు శ్రద్ధాశక్తులతో విని ఆలకించిన నీ బిడ్డల జీవితాలను బలపరుస్తున్నావు నాయన, ఆదరిస్తున్నావు నాయన, ఉజ్జీవింపజేస్తున్నావయ్యా. నేనే ఒక నూతన క్రియ చేయబోతున్నాను నువ్వు సెలవించున్నావయ్యా. అది నీ కన్నులకు ఆశ్చర్యకరముగా ఉండబోతుంది అంటున్నావు. ఎవరు ఏ స్థితిలో ఉన్నా వారి స్థితిని మార్చి వారిని ఉజ్జీవింపజేసి వారిని ఆదరించి నిన్ను ఆశ్రయించిన వారి పట్ల నీకున్న ఉన్నతమైన ఉద్దేశాలు, ఆలోచనలు వారి యందు స్థిరపరిచి యోగ్యమైన ప్రతి శ్రేష్టమైన ఈవితో నీ ప్రజలను తృప్తిపరిచి దీవించమని క్రీస్తు శక్తిగల నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం మా ప్రియ తండ్రి. ఆమేన్.